ఆదివారం మార్చి 16వ తేదీన శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారు క్షేత్రం నెల్లూరులో పినాకిని తీరంలో ఉన్నటువంటి క్షేత్రం. స్వామివారిని ఉత్తర శ్రీరంగంగా కూడా పిలువబడుతుంటారు. అంత విశేషమైనటువంటి దేవస్థానం శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానంలో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా 16వ తేదీ ఆదివారం స్వామివారి దివ్య రథోత్సవం ఉంది. ఆ రోజున శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారు ఇక్కడ నరసింహకొండ నుంచి దిగి వెళ్ళి నెల్లూరు వరకు వెళ్ళి మునుగుడు బస్టాండ్ సెంటర్లో ఎదుర్కోల ఉత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. ఇది ఎంతో ప్రాచీనంగా, అనాదిగా, ఆచారంగా జరిగేటటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం కూడా మా అర్చక స్వాముల బృందం అంతా కూడాను చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం కూడా 16వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకి ఎదుర్కోల ఉత్సవం ఉంది మునుగుడు బస్టాండ్ సెంటర్ నెల్లూరు సిటీలో. కనుక అందరూ భక్తులందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా ప్రార్థిస్తూ, అదే రోజు సాయంత్రం మూలాపేట వేణుగోపాల స్వామి దేవాలయం వెనుకున్నటువంటి కోనేరులో శ్రీ వేణుగోపాల స్వామి వారు, మూలాపేట వేణుగోపాల స్వామి వారికి, అదేవిధంగా వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారికి దేవేరులతో కలిపి తెప్పోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించబోతున్నాం. దానికి కూడా అందరూ పాల్గొని భక్తులు అందరూ స్వామివారి ఉత్సవాలను తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించేందుకు అందరూ రావాల్సిందిగా ప్రార్థనాపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.